మొన్నటి వరకు పాలిటిక్స్ లో ఫైర్ బ్రాండ్ గా పేరు తెచ్చుకున్న ఆర్కే రోజా పరిస్థితి ఇప్పుడు అస్సలు బాలేదు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా రోజా చక్రం తిప్పారు కానీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆమెతో పాటు వైసీపీ కూడా ఘోరంగా ఓడిపోయింది దీంతో రోజాను సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేస్తున్నారు గతంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడిని రోజా దూషించిన వీడియోలను షేర్ చేస్తూ ఆమెను బూతులు తిడుతున్నారు ఇక టీడీపీ నేతలైతే అన్ని విధాలుగా రోజాకి సరైన బుద్ధి చెబుతాము అంటూ వార్నింగ్లు ఇస్తున్నారు ఇలాంటి వేళ రోజా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది రోజా ఓడిపోవడంతో మళ్లీ సినిమా లోకి రానుందనే వార్తలు ఈ మధ్య గట్టిగానే వినిపిస్తున్నాయి రోజా కూడా తాను క్యారెక్టర్ రోల్స్ చేయడానికి రెడీ అంటూ తన టీం ద్వారా టాలీవుడ్ లోని పలువురు దర్శకులకి సంకేతాలు పంపినట్లు టాక్ నడుస్తోంది నిజానికి రాజకీయాల వల్ల సినిమాలకి గుడ్ బై చెప్పారు కానీ ఒకప్పుడు క్యారెక్టర్ రోల్స్ తో టాలీవుడ్ లో రోజా బిజీగానే ఉన్నారు రెండు వేల పదమూడులో ఆమె టాలీవుడ్ కి గుడ్ బై చెప్పారు అప్పటి నుంచి ఫుల్ టైం రాజకీయాల్లో బిజీగా ఉన్నారు కానీ బుల్లితెరపై జబర్దస్త్ ఎక్స్ట్రా జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలు పలు ఫెస్టివల్ ఈవెంట్స్ లో మాత్రం పాల్గొనేవారు కానీ మంత్రి పదవి వచ్చిన తరువాత బుల్లితెరకి కూడా బాయ్ బై చెప్పేశారు అప్పట్లో హీరోయిన్ గా ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా రోజా కెరియర్ బాగానే సాగింది తెలుగుతో పాటు అటు తమిళ్లో కూడా రోజాకి మంచి ఫాలోయింగ్ ఉంది ఎందుకంటే తమిళం కూడా ఆమె అనర్హంగా మాట్లాడతారు దీంతో టాలీవుడ్ కాలీవుడ్ లో కూడా మళ్లీ సినిమాలు చేసి కొద్ది రోజుల పాటు రాజకీయాలకి గ్యాప్ ఇద్దామని ఆమె అనుకుంటున్నారట రెండు వేల రెండు వరకు హీరోయిన్ గా సినిమాలు చేసిన రోజా ఆ తర్వాత ఎనిమిదేళ్లు గ్యాప్ తీసుకుని రెండు వేల పదిలో శంభో శివశ చిత్రంతో క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చారు ఆ తరువాత గోలిమార్ పరమవీర చక్ర మోకుడు వీర శ్రీరామరాజ్యం వంటి చిత్రాల్లో కీలక పాత్రల్లో మెప్పించారు దీంతో ఇప్పుడు మరొకసారి ఫైర్ బ్రాండ్ క్యారెక్టర్లతో సినిమాల్లో బిజీ అవ్వాలని ఆమె చూస్తున్నారు మరి ఇది వర్కౌట్ అవుతుందా మళ్ళీ ఆమెకు సినిమాల్లో అంతటి పవర్ఫుల్ రోల్స్ దక్కుతాయో లేదో చూడాలి ఒకవేళ సినిమాల్లో బిజీ కాకపోయినా బుల్లి తెరపై అయినా బిజీ అవ్వాలని రోజా చూస్తున్నారట